చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఆలియా కట్లో వచ్చిందండి. ఇక్కడంతా కూడా సింపుల్ రియల్ మిర్రర్ వర్క్ అలా పెట్టారు. అండ్ దుపట్టా చాలా పెద్ద దుపట్టా వచ్చింది దీనికి. చాలా క్లాసీ ప్రింట్ అండి. మొత్తం కూడా మల్టీ కలర్ హ్యాండ్ వర్క్ ఇచ్చేసరికి బాగుంది. 3/4 స్లీవ్స్ కూడా ఇలా వర్క్ ఇచ్చారు. లోపల ప్యూర్ కాటన్ లైనింగ్స్ వస్తాయండి. ప్రీమియం dresses కాబట్టి హెవీ బనారసి దుపట్టా ఇచ్చారు. ప్యూర్ చినాన్ మెటీరియల్తో వచ్చింది. ఇదంతా కూడా హెవీ హ్యాండ్ వర్క్ అండి. అండ్ దుపట్టా కూడా ఆర్గాన్జాకి నాలుగు వైపులా స్కాలప్ చేసేసారు. ప్యూర్ లైనింగ్స్తో వస్తాయి. చాలా హెవీగా హ్యాండ్ వర్క్ అయితే ఇచ్చారండి. ఇదంతా బ్లేజర్ స్టైల్ ఈ నెక్ ప్యాటర్న్ తీసుకొని ఇదంతా కూడా హ్యాండ్ వర్కే. Not work, కర్దానా work, chip work అలా ఇచ్చేసారు. హై అండ్లో ప్యాటర్న్లో ఉంటుందండి. Pure chinon material with cups వచ్చింది. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్. ఈ ప్రింట్ని కూడా పొజిషన్ ప్రింట్ మీద ఇట్లా వర్క్ కూడా ఇచ్చారు. మంచి రాణి పింక్ కలర్ షేడ్లో స్ట్రైట్ కట్ కుర్తీకి ఇలా మంచి కాటన్ దుపట్టా వచ్చిందండి. దుపట్టా కూడా బాగుంది దీనికి. ఇలాగా మనకి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది మెటీరియల్. అండ్ ఇదంతా కూడా మిర్రర్ వర్క్ వచ్చిందండి. మంచి ఫ్లోరల్ ప్రింట్, సైడ్ కట్స్ వచ్చాయి. ఇలా నైరా కట్ వచ్చిందండి. హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. Modern మహారాణిలోని summer collections and party wear డ్రెస్సెస్ని చూద్దామండి. ఇప్పుడు సమ్మర్ మొదలైపోయింది. మనం పార్టీ వేర్గా కాకుండా ఆఫీస్ వేర్గా ఎక్కువ కాటన్స్ని లైక్ చేస్తుంటారు కదా. ఈ వీడియోలో హాఫ్ ఆఫ్ the collections కాటన్స్లో చూపించానండి. 700 రేంజ్ నుంచి 1200 రేంజ్లో ఆసమ్ వెరైటీస్ ఉన్నాయి. మంచి designer look, pleasant colours, 3 piece dresses అనమాట ప్యూర్ కాటన్స్లో. వాటి తర్వాత ఇప్పుడున్న వెడ్డింగ్ సీజన్కి చాలా రకాల మంచి మంచి పార్టీ వేర్ అవుట్ఫిట్స్ని షేర్ చేస్తున్నాను. సో Modern Maharani KPHB బ్రాంచ్లో ఉన్నాను. ఇక్కడ KPHB metro station car parking opposite RK కలెక్షన్స్కి దగ్గరలో ఉంటుందండి. పైన సఖీ sarees ఉంటుంది. సో ఈ షాపే కాకుండా Kothapet లో మనకి రీసెంట్గా స్టార్ట్ అయిన వైట్ హౌస్ బిల్డింగ్లో కూడా ఇంకొక బ్రాంచ్ ఉందండి. ఆ లొకేషన్ అడ్రస్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు వీడియో కాల్ ఫెసిలిటీ ద్వారా ఆర్డర్ చేసుకోవచ్చు. వీళ్ళ యూట్యూబ్ ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకొని వీళ్ళకి స్క్రీన్ షాట్ పెట్టి కొనుక్కుంటే షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంటుందన్నమాట. చాలా వెరైటీస్ అయితే ఉంటాయండి పార్టీ వేర్లో. ఈ రూమ్ అంతా కూడా మీకు ఇలా కంప్లీట్ పార్టీ వేర్ అవుట్ఫిట్స్ కోసం అన్నట్టు. సో పార్టీ వేర్ డ్రెస్సెస్కి కూడా ట్రయల్ చేసుకొని చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు. వెరైటీస్ చూస్తూ మాట్లాడదాం. అండ్ ఈ వీడియోలో కూడా ఒక మంచి డ్రెస్ని గివ్ అవేగా ఇస్తారండి. ప్రీవియస్ వీడియో లక్కీ విన్నర్ని అనౌన్స్ చేస్తాను. సో కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ అయితే ఒక బ్యూటిఫుల్ కాటన్ డ్రెస్ తోటి స్టార్ట్ చేద్దామండి. సమ్మర్ స్పెషల్ dresses ఈ వీడియోలో చాలా ఉన్నాయి. ఫ్యాన్సీ వెరైటీస్ కూడా ఉన్నాయి. మోడర్న్ మహారాణిలో మీకు all type of wedding collections కూడా ఉంటాయండి. సో ఇది వచ్చేసి ఆలియా కట్లో చూస్తున్నాం. కాటన్లో మనకి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది మెటీరియల్. అండ్ ఇదంతా కూడా మిర్రర్ వర్క్ వచ్చిందండి. మంచి ఫ్లోరల్ ప్రింట్, సైడ్ కట్స్ వచ్చాయి. ఇలా నైరా కట్ వచ్చిందండి. అంటే మనకి సెమీ నైరా లాగా ఉంది, but look wise Naira cut create చేశారు. కట్స్కి కూడా ఇలా హెవీగా వర్క్ ఇచ్చి కింద మనకి క్రోషియన్ లేస్ అనేది ఇచ్చారు. దుపట్టా వచ్చేసి ఇలా ఫ్లోరల్ అండ్ సింపుల్గా ఇచ్చారు. ప్యాంట్ మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. సో దీని ప్రైస్ వచ్చేసి 1199 అండి. ఓన్లీ 1199లో వచ్చేస్తుంది. షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంటుంది. మీడియం టు XXL sizes ఉంటాయి. So all type of cotton dresses ఉన్నాయండి ప్రజెంట్ ఇక్కడ. కాటన్ షాపింగ్ అది చేసుకోవాలంటే మీరు ఒకసారి విజిట్ చేయొచ్చు. KPHB metro station కింద ఉన్న బ్రాంచ్లో ఉన్నాము మనం ఇప్పుడు. Kothapet లో ఇంకొక బ్రాంచ్ కూడా ఉంటుందండి. ఇది కూడా కాటనే.
ప్లెజెంట్ కలర్ అండి, మంచి లైట్ కలర్లో వచ్చింది. వీనెక్స్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా. అండ్ ఇక్కడ వచ్చేసి మొత్తం కర్దానా వర్క్ అది వచ్చింది. ఇక్కడంతా కొంచెం చిప్ వర్క్ కూడా ఇచ్చారు. ఇలా 2 టైప్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ వచ్చాయి. అండ్ ఇది వచ్చేసి మనకి దుపట్టా సింపుల్గా చాలా బాగుంది ఇంకా. అండ్ ప్యాంట్ వచ్చేసి మనకి సెల్ఫ్ కలర్ సెల్ఫ్ డిజైన్లో అఫ్ఘానీ స్టైల్ ప్యాంట్ ఇచ్చారు కింద వైపున ఇలాగా. దీని ప్రైస్ వచ్చేసి 949. సో ఇంకా లో రేంజ్లో కూడా ఉన్నాయండి వెరైటీస్, వన్ బై వన్ చూద్దాము. సో ఇంకొకటి మంచి డార్క్ కలర్లో చూస్తున్నామండి. బ్లాక్కి మంచి స్కిన్ కలర్ కాంబినేషన్. ఇదంతా కూడా మిర్రర్ వర్క్ ఇచ్చారు, ప్యాచ్ వర్క్ లాగా ఇచ్చారండి. 3/4 స్లీవ్స్, సైడ్ కట్స్ వచ్చేసి దుపట్టా మనకి ఈ విధంగా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. బాటమ్ వచ్చేసి ఇలాంటి మెటీరియల్లో తీసుకున్నారు. ఏదైతే ఇక్కడ ప్యాచ్ వర్క్ ఉందో బాటమ్ కూడా చాలా క్లాసీగా ఉందండి. Colour and design just at 949 రూపీస్లో ఉంది. 950లో మీకు ఈ బ్యూటిఫుల్ డ్రెస్, షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుంది. ఓకే, ఇది వచ్చేసి మనకి సింగిల్ లాంగ్ ఫ్రాక్ అండి. జర్నీస్కి దానికి చాలా కంఫర్టబుల్ ఉంటుంది. నెక్ ఇక్కడ వచ్చేసి నెక్ ప్యాటర్న్లో మిర్రర్ వర్క్ ఇచ్చారు, సింపుల్ జరీ వర్క్ ఇచ్చేసి ఎల్బో స్లీవ్స్, సైడ్ అడ్జస్ట్మెంట్కి రోప్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి ఇదంతా కూడా ఇలా కలీ ప్యాటర్న్ స్టిచ్చింగ్ ఇచ్చారండి. కింద కూడా ఫ్రాక్ మోడల్ ఈ విధంగా వచ్చేసింది. ఓన్లీ 799లో ఉంది. కాటన్ ఫ్రాక్, యాంకిల్ లెంత్ వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి మంచి రాణి పింక్ కలర్ షేడ్లో స్ట్రైట్ కట్ కుర్తీకి ఇలా మంచి కాటన్ దుపట్టా వచ్చిందండి. దుపట్టా కూడా బాగుంది దీనికి ఇలాగా. అండ్ బాటమ్ వచ్చేసి ఈ విధంగా వచ్చిందండి. ఇది ఈ రెండు ప్యూర్ కాటన్లో వచ్చాయి. ఇది కొంచెం మనకి రేయాన్ కాటన్ వచ్చింది బాటమ్ వరకు. స్లీవ్స్ ఇలా వచ్చేసాయండి. ఓన్లీ 949 రేంజ్లో ఉంది. కలర్ బాగుంది. రెగ్యులర్ ఆఫీస్ వేర్కి ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. సో నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది వచ్చేసి ప్యూర్ రేయాన్ మెటీరియల్లో వచ్చింది. సింపుల్ సెమీ పార్టీ వేర్ లాగా కూడా వాడుకోవచ్చు. ఇలా అంతా ఇలా షెల్ డిజైన్ తీసుకున్నారు. నెక్ దగ్గర ఫ్లిప్ కాలర్ నెక్, వెనక కూడా ఈ వర్క్ అయితే ఉందండి. 1199 రేంజ్లోనే ఉంది ఇది మీకు. ఇలా కాంట్రాస్ట్ బాటమ్ ఇచ్చారు. ఇలా వచ్చేస్తుంది డ్రెస్ అనేది. లుక్ అయితే చాలా బాగుందండి. ఓన్లీ 1199 రేంజ్లో. ఇవన్నీ మీడియం టు XXL sizes ఉన్నాయి. ప్యూర్ కాటన్ మెటీరియల్లోనే ఇంకొక డ్రెస్ ఇది. మనకి ఇది కంప్లీట్లీ జైపూరి కాటన్ లుక్ అయితే వచ్చిందండి. రియల్లీ చాలా బాగుంది. మెటీరియల్ బాగుంది, ప్రింట్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఆలియా కట్లో వచ్చిందండి. ఇక్కడంతా కూడా సింపుల్ రియల్ మిర్రర్ వర్క్ అలా పెట్టారు. అండ్ దుపట్టా చాలా పెద్ద దుపట్టా వచ్చింది దీనికి. చాలా క్లాసీ ప్రింట్ అండి. అండ్ దీనికి వచ్చేసి ఇట్లా సైడ్లో మనకి ఇక్కడ స్లీవ్స్కి ఇలా వర్క్ వచ్చింది. సైడ్ కట్స్కి కూడా ఇలా వర్క్ వచ్చి కింద క్రోషియన్ లేస్తో ఎండ్ అయిందండి. అండ్ బాటమ్ కూడా మనకి ఈ విధంగా ప్రింటెడ్లో ఇచ్చేసారు. ఇలా బాటమ్కి కూడా కొంచెం వర్క్ ఇచ్చారు. ఓన్లీ అట్ 1199లో వచ్చిందండి ఇది. చాలా బ్యూటిఫుల్ అవుట్ఫిట్.
ప్రీవియస్ వీడియో యొక్క లక్కీ కామెంట్ ఇదేనండి. దివ్య పాట్నాల 7454 అనే కామెంట్ నుంచి fourth like 1899 purple colour Anarkali pattern 3 piece dress with real mirror and stone work looks really awesome అండి. కలెక్షన్ గురించి చెప్పాలంటే మోడర్న్ మహారాణిలు అఫోర్డబుల్ ప్రైజెస్ మాత్రమే కాదు, కలర్ కాంబినేషన్స్ మాత్రమే కాదు, ఫ్యాబ్రిక్స్ కూడా వీడియోలో చూసినట్టే చాలా మంచిగా కనిపిస్తున్నాయి. ఇలా చాలా ఉందండి. పెద్ద కామెంట్, కంగ్రాచులేషన్స్.
నెక్స్ట్ ఇంకొకటి మనకి లో మార్జిన్లో లో బడ్జెట్లో వచ్చేస్తుంది. ఓన్లీ 749 రూపీస్లో ఉంది ఇది మీకు ఇలా వస్తుందండి. సో ఇదంతా కూడా మనకి దుపట్టా కూడా చాలా బాగుంది ఇలా డిజైన్. అండ్ ఇదంతా కూడా మొత్తం ప్రింటెడ్. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ వర్క్ ఇచ్చారు, కర్దానా mirror work and pearl work ఇచ్చేసి సింపుల్ ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది. ఇలా మనకి డిఫరెంట్ ప్రింట్ తోటి బాటమ్ ఇచ్చారండి. 749 రూపీస్లో వచ్చేస్తుంది ఈ డ్రెస్ కూడా. మీకు మీడియం టు XXL sizes ఉంటాయి. అండ్ మీకు ఇంకొంచెం హెవీ బడ్జెట్లో కావాలన్నా కాటన్స్లో ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. అండ్ ఈ కలర్ అయితే చాలా బాగుంటుందండి, బ్లూయిష్ గ్రే ఉంటుంది కదా ఆ కలర్. ఇక్కడ నెక్ లైన్లో మీరు చూసుకున్నట్లయితే ఇదంతా కూడా మంచి వర్క్ అండి. ఇలా కర్దానా వర్క్, పర్ల్ వర్క్ ఇలా ఇచ్చారు, కట్స్ వచ్చాయి. అండ్ ఈ విధంగా దుపట్టా ఇచ్చారండి. ఇది వచ్చేసి మీకు ఓన్లీ 749 రూపీస్లో ఉంది. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ, మీకు హోల్సేల్ ప్రైస్లో ఒక డ్రెస్ కూడా తీసుకునే అవకాశం అని చెప్పాలండి. ఇలా స్లీవ్స్ వచ్చేసి 3/4 స్లీవ్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొకటి ప్లజెంట్ కలర్, మనకి మంచి బేబీ పింక్ కలర్లో వచ్చింది. ఇలా పెద్ద ఇది ఫ్రాక్ మోడల్ వచ్చింది, అనార్కలి ఫ్రాక్ మోడల్లో కంప్లీట్ జైపూరి డ్రెస్ ఉంటుంది కదా ఆ లుక్తో ఇదంతా కలీ ప్యాటర్న్ స్టిచ్చింగ్ లాగా ఇచ్చారండి. ఇక నెక్ లైన్ అంతా బీడ్స్, ఇలా జరీ వర్క్ అది వచ్చింది. ఇది వచ్చేసి బాటమ్ సెల్ఫ్ కలర్లో. అండ్ ఇక్కడ మీరు ఈ బాటమ్ చూసుకున్నట్లయితే ఈ వర్క్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి ఈ విధంగా దుపట్టా, పెద్ద దుపట్టా ఇచ్చారండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1299 రూపీస్. లుక్ అయితే చాలా బాగుంది. సో నెక్స్ట్ వచ్చేసి 3 పీస్ డ్రెస్ అండి, రయాన్ మెటీరియల్తో ఇదంతా కూడా వర్క్ వచ్చింది. మనకి స్లీవ్స్ ఇలా వచ్చేసాయి. దుపట్టా వచ్చేసి ప్యూర్ కాటన్లో ఈ విధంగా ఇచ్చారండి, shibori prints. And this is bottom. And దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 949 రూపీస్ ఉంది. కలర్లోనే మనకి ఇంకా బ్యూటిఫుల్ కాటన్ డ్రెస్ అండి, 3 పీస్లో ఇలా ఒక మంచి వీ షేప్ నెక్, ఇలా సింపుల్ టాజల్స్ లాగా ఇచ్చారు. 3/4 స్లీవ్స్, బాటమ్ ఇలా వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి ఫ్రాక్ మోడల్, కింద బాటమ్ లైన్లో కూడా మనకి ఈ విధంగా థ్రెడ్స్ కనిపిస్తూ బాగుంది. మంచి ప్లజెంట్ కలర్, చాలా స్టైలిష్గా ఉంది పీస్. ఓన్లీ 1199లో ఉందండి, 3 పీస్ ప్యూర్ కాటన్ డ్రెస్ ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక డ్రెస్, ఇది కొంచెం రేయాన్ మెటీరియల్తో వచ్చింది. నెక్ లైన్లో మనకి ఇలా వర్క్ ఇచ్చారండి. మనకి ఆ మధ్య పార్టీ వేర్ డ్రెస్సెస్కి వచ్చాయి కదా అలాంటిది ప్రీమియం రేయాన్. ఇది మనకి కూల్గా ఉంటుంది ఈ రేయాన్ క్లాత్ అనేది. మంచి చినాన్ దుపట్టా ఇచ్చారండి. బాటమ్ కూడా మనకి ఇలా రయాన్తో వచ్చేసింది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 1199. సో నెక్స్ట్ వచ్చేసి పార్టీ వేర్ dresses చూస్తున్నామండి. కాటన్స్ చూసారు కదా, ఇప్పుడైతే వెడ్డింగ్ సీజన్ రన్ అవుతుంది. ఇది మనకి క్రాప్ టాప్ ప్యూర్ చినాన్ మెటీరియల్తో వచ్చింది. కంప్లీట్లీ కస్టమైజ్డ్ స్టైల్ అండి, బొటిక్ స్టైల్ dresses ఇవి. సో ఇది వచ్చేసి క్రాప్ టాప్, ఇదంతా పింటెక్స్ వర్క్ లాగా ఇచ్చారు. ఈ విధంగా విత్ ప్యాడ్స్ తోటి వచ్చిందండి. మీకు స్లీవ్స్ కావాలంటే లైక్ ఇలా ష్రగ్ వస్తుంది పైన మనకి.
ష్రగ్ కూడా సేమ్ మెటీరియల్తో విత్ డిఫరెంట్ ప్రింట్తో ఇచ్చారు. ఇలా లాంగ్ ష్రగ్ వస్తుందండి. ష్రగ్ మీదంతా హ్యాండ్ వర్క్, మనకి బ్యాక్ కాలర్కి కూడా ఈ హ్యాండ్ వర్క్ అనేది ఉంటుంది ఇలా లాంగ్గా. సో ష్రగ్కి స్లీవ్స్ ఇలా బెలూన్ స్లీవ్స్ లాగా వచ్చాయండి. అండ్ ఇది వచ్చేసి సేమ్ మెటీరియల్తో ఈ విధంగా ఫ్లాజో, మనకి బిగ్ ఫ్లాజో ఉంటుంది కదా ఆ స్టైల్ అనమాట. ఇది వచ్చేసి దీనికి ష్రగ్. ఫొటోస్కి దానికి రిసెప్షన్స్కి అటెండ్ చేయడానికి చాలా బాగుంటుందండి. ఇది ఎక్సెల్ సైజ్ వరకు ఉంటుందండి. ఎక్సెల్ వరకు ఉంటుందా? ఎల్ అండ్ ఎక్సెల్ సైజెస్లో ఉంటాయి. సో మనకి ఇవి ఇంకా నార్మల్ 3 పీస్ డ్రెస్సెస్లో పార్టీ వేర్ కావాలంటే ఇలాంటివి కూడా ఇక్కడ బాగుంటాయండి. సో రా సిల్క్ మెటీరియల్తో ఇదంతా జర్దోజీ వర్క్, కర్దానా వర్క్, హ్యాండ్ వర్క్ ఇచ్చారు. కొంచెం హెవీగానే వచ్చిందండి హ్యాండ్ వర్క్. ఇదంతా కూడా వర్క్ ఇచ్చారు. స్లీవ్స్ మనకి 3/4 స్లీవ్స్కి స్లీవ్స్ కూడా వర్క్ వచ్చింది. దుపట్టా ఈ విధంగా మంచి పెద్ద దుపట్టా అయితే వచ్చిందండి, జరీ దుపట్టా. ఇదంతా కూడా సీక్వెన్స్ అలా వచ్చేసాయి. బాటమ్ కూడా మనకి రా సిల్క్ మెటీరియల్తోనే ఉంది. అంటే వెడ్డింగ్ అవుట్ఫిట్ అండి ఇది. మెటీరియల్ క్వాలిటీ వైజ్ మనకి ఇది 2899 ప్రైస్ ఉంది. సో 2899 షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. ప్యూర్ రా సిల్క్ కాబట్టి మనకి ప్రైస్ కాస్టింగ్ అనేది ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి చినాన్ మెటీరియల్లో చూస్తున్నామండి. చినాన్లో పార్టీ డ్రెస్ అనమాట. ఈ విధంగా జ్యువెలరీ స్టైల్ దుపట్టా ఉంటుంది. ఇది వచ్చేసి హై అండ్లో ప్యాటర్న్లో ఉంటుందండి. Pure chinon material with cups వచ్చింది. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్. ఈ ప్రింట్ని కూడా పొజిషన్ ప్రింట్ మీద ఇట్లా వర్క్ కూడా ఇచ్చారు. And high and low pattern sleeves వచ్చేసి 3/4 స్లీవ్స్. బాటమ్ వచ్చేసి మనకి ఇది పార్టీ స్టైల్లో వస్తుంది. ఈ విధంగా పెద్ద ఫ్లాజో వస్తుంది. ఇది కూడా చినాన్ మెటీరియల్ అండి. సో బ్లాక్ కలర్, బ్లాక్ మీద ఆరెంజ్, ఆరెంజ్ బాగా ట్రెండింగ్ ఉంది. సో బ్లాక్ లవర్స్కి ఇది చాలా నచ్చుతుంది అనుకుంటున్నాను. 4999 is the price అండి. ప్యూర్ చినాన్ ప్రీమియం డ్రెస్ అనమాట. నెక్స్ట్ ఇంకొక డ్రెస్ చూద్దామండి. 3 పీసెస్ డ్రెస్ ఇది. సో ఈ కలర్స్ అయితే చాలా లైక్ చేస్తున్నారు, డిఫరెంట్గా ఉండేలాగా. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్. ఇది మెటీరియల్ ఏమొస్తుందండి? Dola silk. So premium dola silk మనకి ఇట్లా షైన్ అవుతుంది చూడండి మెటీరియల్. ఇదంతా కూడా జర్దోజీ వర్క్. ఈ విధంగా మీకు ఇక్కడ హ్యాండ్కి కూడా వర్క్ ఇచ్చారు. దుపట్టా ఆర్గాంజా నాలుగు వైపులా స్కాలప్ చేసేసి మనకి ఇలా పర్ల్ వర్క్, కర్దానా వర్క్ అనేది ఇచ్చారండి. బాటమ్ కూడా సెల్ఫ్ మెటీరియల్తో సెల్ఫ్ కలర్ ఉంది. 2699 is the price అండి. 3 పీసెస్ డ్రెస్ ఇది. ఇవైతే ఇలాంటి 3 పీస్ డ్రెస్సులు అయితే మనకి మీడియం టు XXL size దాకా దొరుకుతాయి. నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయండి. ఇదైతే ప్యూర్ చినాన్ మెటీరియల్తో వచ్చింది. ఇదంతా కూడా హెవీ హ్యాండ్ వర్క్ అండి. అండ్ దుపట్టా కూడా ఆర్గాన్జాకి నాలుగు వైపులా స్కాలప్ చేసేసారు. ప్యూర్ లైనింగ్స్తో వస్తాయి. బాటమ్ మనకి ఇలా వచ్చింది, సెమీ ఫ్లాజో స్టైల్ వస్తుందండి. ఇలా 2799 is the price అండి. కలర్ కూడా బాగుంది. నెక్స్ట్ పార్టీ వేర్ డ్రెస్లోనే మనకి ఇంకొక డిఫరెంట్ డిజైన్. మనకి పైన వచ్చేసి క్రాప్ టాప్ అండి, కింద వచ్చేసి స్కర్ట్ ఇలా వచ్చింది. సో ఇదంతా కూడా బటన్స్ వచ్చాయి. ఇదంతా కర్దానా వర్క్ ఇచ్చారు. సింపుల్ పార్టీ వేర్ డ్రెస్ అనమాట. చాలా స్టైలిష్ లుక్ కోసం తీసుకోవచ్చు. సో నెక్స్ట్ డిజైన్ చూపిస్తున్నానండి. 3 పీస్లోనే మనకి ఇది ఒక మంచి డిఫరెంట్ కలర్ కాంబినేషన్తో వస్తుంది. హెవీ పార్టీ లుక్ కోసం తీసుకోవచ్చు అండి. ఇప్పుడు regular colours pinks, blues, oranges అన్నీ ఉన్నాయి అనుకుంటే కొంచెం డిఫరెంట్ లుక్లో మనకి ఈ కలర్ కాంబినేషన్ చూడండి కొత్తగా ఉంది. హెవీగా హ్యాండ్ వర్క్ వచ్చింది. ఇదంతా కూడా వర్క్ ఇచ్చారు. సో బాటమ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 2299 అండి.
Heavy party wear dupatta highlight చేశారు. మొత్తం దుపట్టా అంతా కూడా హెవీగా వర్క్ ఇచ్చారు. ఓకే, సో ఇది వచ్చేసి heavy party wear long frock అండి. మనకి చినాన్ స్టైల్ మెటీరియల్ కానీ ఇంకా ఇంపోర్టెడ్ లాగా చాలా డిఫరెంట్గా ఉంది మెటీరియల్. పలానా అని చెప్పలేము కానీ చాలా హెవీగా హ్యాండ్ వర్క్ అయితే ఇచ్చారండి. ఇదంతా బ్లేజర్ స్టైల్ ఈ నెక్ ప్యాటర్న్ తీసుకొని ఇదంతా కూడా హ్యాండ్ వర్కే, not work, కర్దానా వర్క్, చిప్ వర్క్ అలా ఇచ్చేసారు. కాలర్కి కూడా ఇలా హెవీగా వర్క్ ఇచ్చారండి. స్లీవ్స్ వచ్చేసి లాంగ్ స్లీవ్స్, స్లీవ్స్ కూడా ఫ్రంట్ అండ్ బ్యాక్ హెవీగా హ్యాండ్ వర్క్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి ఫ్రాక్ మోడల్ అండ్ లోపలంతా కూడా మనకి ఇలా క్యాన్స్ అవన్నీ ఇచ్చారు. మంచి షైనీగా ఉంది మెటీరియల్. మీరు మెహందీ ఈవెంట్స్కి అలా వేసుకోవాలన్నా కూడా ఇది చాలా బాగుంటుందండి. సో ప్రైస్ కోసం వాట్సాప్ చేస్తే చెప్తారు. 3 పీస్ డ్రెస్ అండి. అండ్ ఇది వచ్చేసి జార్జెట్ మెటీరియల్. ఇక్కడంతా కూడా హ్యాండ్ వర్క్ అనమాట. మొత్తం జర్దోజీ కర్దానా వర్క్ ఇలా మల్టీ కలర్ సీక్వెన్స్ వర్క్ లాగా ఇచ్చారు. అండ్ కింద కూడా బాటమ్ దగ్గర ఈ వర్క్ అనేది వచ్చింది. ఇదంతా కూడా స్కాలప్ చేశారండి ఇలాగా. సో లుక్ అయితే చాలా బాగుంది డ్రెస్. 3199 ప్రైస్లో వస్తుంది. ఇది వచ్చేసి ప్లాజో విత్ కంప్లీట్ లైనింగ్ వచ్చిందండి. జార్జెట్ మెటీరియల్లే. పార్టీ వేర్లోనే మనకి ఇంకొక డిఫరెంట్ కలర్ కాంబినేషన్, చాలా రేర్ డిజైన్ అండి. 2299 రేంజ్లోనే ఉంది. బట్ మెటీరియల్ కూడా బాగా షైనింగ్, డోలా సిల్క్లో pure material with Banarasi buti weaving. Neck లైన్లో ఇలా మంచి వర్క్ అయితే వచ్చిందండి. 3/4 స్లీవ్స్ ఇలా. ఇదంతా లోపల కూడా మనకి ఈ విధంగా మంచి కాటన్ లైనింగ్ అది ఇచ్చారు. దుపట్టా వచ్చేసి మనకి ఇలా వచ్చింది, బాందిని స్టైల్ దుపట్టా విత్ ఈ విధంగా మంచి లేస్ వర్క్తో ఇచ్చారు. బాటమ్ మనకి సెల్ఫ్ కలర్ కుర్తీ కలర్లోనే వస్తుంది. 2299 రేంజ్లో ఉందండి. సో ఈ కలర్ ఇంకా ఇప్పుడు బాగా ఎక్కువ మంది లైక్ చేస్తున్న కలరే. Heavy party wear branded dresses అండి. ఇవన్నీ కూడా కంప్లీట్గా మంచి క్వాలిటీ ఉంటుంది, కరెక్ట్ ఫిట్టింగ్స్ అవి ఉంటాయి, మంచి డిజైనర్ లుక్తో వచ్చాయి. ఇది కూడా హ్యాండ్ వర్క్ అండి. మొత్తం కూడా మల్టీ కలర్ హ్యాండ్ వర్క్ ఇచ్చేసరికి బాగుంది. 3/4 స్లీవ్స్, స్లీవ్స్ కూడా ఇలా వర్క్ ఇచ్చారు. లోపల ప్యూర్ కాటన్ లైనింగ్స్ వస్తాయండి, ప్రీమియం dresses కాబట్టి. హెవీ బనారసి దుపట్టా ఇచ్చారు. బాటమ్ కూడా మనకి కుర్తీ మెటీరియల్తోనే వస్తుంది. ఈ విధంగా బాటమ్ ఇచ్చేసారు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 2899 అండి. So completely premium dress. And ఇవే కాదండి, ఇంకా మీకు హెవీ పార్టీ వేర్ dresses కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. సింపుల్ 2 పీసెస్ kurthis కానీ అన్ని రకాల సమ్మర్ వేర్ dresses ఇవన్నీ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. Kothapet branch కూడా మీకు వైట్ హౌస్లో ఉంటుంది. లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. Thank you for watching. Happy shopping.